రామోజీ గ్రూప్స్ అధినేత రామోజీరావు మరణించడం పట్ల కుప్పం జర్నలిస్టులు సంతాపం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా కుప్పం పట్టణంలోని గాంధీ విగ్రహం వద్ద రామోజీరావు చిత్రపటాన్ని ఏర్పాటు చేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ ఇన్ఛార్జ్ మునిరత్నం మాట్లాడుతూ రామోజీరావు చేసిన సేవలను స్మరించుకొని వారు కొనియాడారు. సినీ రంగంలోనూ రామోజీరావు తనదైన శైలిలో ముద్ర వేసుకున్నారని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో జర్నలిస్టులు మరియు పలువురు టీడీపీ నేతలు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు చాలా బాధాకరమైన రోజు. యావత్ తెలుగు ప్రజలందరూ కూడా దిగ్భ్రాంతికి గురైనాం. మన దేశం గర్వించదగ్గ తెలుగు బిడ్డ, పద్మవిభూషణ్, అనేక అవార్డుల గ్రహీత, నిత్య కృషివలుడు, ఒక ఆదర్శమైనటువంటి వ్యక్తి మన రామోజీరావు గారు చనిపోవడం చాలా బాధాకరం. ఆయన జీవితం మనందరికీ కూడా ఆదర్శం. ఎందుకంటే కొంతమంది మహానుభావులు వాళ్ళు ఒక సాధారణ వ్యక్తులుగా జన్మించి వాళ్ళు స్వయం కృషి ద్వారా అనేక రంగాల్లో కూడా రాణించి ఒక సమాజానికి మార్గదర్శకంగా నిలిచినటువంటి వ్యక్తులు నందమూరి తారక రామారావు గారు కానీ, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కానీ, మహాత్మా పూలే కానీ, అదేవిధంగా నారా చంద్రబాబు నాయుడు కూడా వాళ్ళందరూ ఒక చిన్న రైతు కుటుంబంలో జన్మించి వాళ్ళు స్వయం కృషితో ఆ రోజు రామాజు గారు రామోజీరావు గారు కృష్ణా జిల్లా గుడివాడ పక్కన ఒక కుగ్రామంలో జన్మించినటువంటి వ్యక్తి. చదువుకొని ఢిల్లీలో ఉద్యోగానికి అక్కడ ఉద్యోగం చేసుకుంటూ మన జీవితాంతం ఉద్యోగం చేసుకుంటే సమాజంలో మనం ఏమిటి అనేది నిరూపించాలనే ఉద్దేశంతో ఉద్యోగాన్ని ఆ రోజు ఆయన వదులుకొని ఎంతో ఆత్మవిశ్వాసంతో మార్గదర్శి అనే చిట్ ఫండ్ని వ్యాపారాన్ని ప్రారంభించి అందులో క్రమశిక్షణతో ఆత్మవిశ్వాసంతో పనిచేసి అందులో బాగా సక్సెస్ అయిన తర్వాత అనేక రంగాల్లో, వ్యాపార రంగంలో అయితే హోటల్ రంగం కానీ, ఫుడ్స్ మన ప్రియా పచ్చళ్ళు గురించి కానీ, అదేవిధంగా ఫిలిం సంబంధించి ఎనభై ఎనిమిది సినిమాలు, అద్భుతమైన సినిమాలు నిర్మించాడు. ఆయన ఒక నిర్మాతగా ఒక ఫిలిం డెవలప్ చేసేటువంటి ఒక ఇంటర్నేషనల్ స్థాయి ఒక ఫిలిం సిటీని నిర్మించి గిన్నీస్ బుక్లో రికార్డ్ పొంది యావత్ భారతదేశం గర్వించదగ్గినటువంటి ఆ రామోజీ ఫిల్మ్ సిటీ స్థాపించినటువంటి వ్యక్తి రామోజీరావు గారు. ముఖ్యంగా పత్రికా రంగంలో ఒక వినూత్నమైనటువంటి మార్పులు తీసుకొచ్చి ఆ రోజు ఈనాడు దినపత్రికని స్థాపించడం, ఈటీవీని స్థాపించడం, ఈటీవీలో అనేక రకాల ఛానళ్ళు అనేక అంశాలను కవర్ చేయడం, ముఖ్యంగా రైతులకు సంబంధించి అన్నదాత కార్యక్రమాన్ని ఆయన ఒక రైతుగా రైతులకు సేవ చేయాలనే ఉద్దేశంతో ఆయన రైతుల్ని చైతన్యవంతం చేయడానికి ఆయన తీసుకొచ్చినటువంటి మార్పులు జీవితాంతం ఆయన రాజకీయ రంగంలో కూడా ఒక చాణక్యుడిలాగా అందరికి కూడా సలహాలు ఇస్తూ ఆయన ఒక అమోన్న ఔన్నత్యమైనటువంటి వ్యక్తిగా ఎదిగినాడు. ఆయన అందరూ కూడా మనకు మార్గదర్శకంగా ఉంటారని చెప్పి తెలియజేస్తూ ఆయన మరణానికి మనము తీరని లోటు. telugu desam party కూడా ఆయన ఎన్నో సూచనలు సలహాలు ఇచ్చేవారు. కాబట్టి అటువంటి వ్యక్తి లేకపోవడం మాకు కూడా చాలా బాధాకరం అని తెలియజేస్తూ మనమందరూ కూడా కుప్పం నియోజకవర్గంలో ఇక్కడ మహాత్మా గాంధీ గారి విగ్రహం వద్ద పాత్రికేయ మిత్రులు చాలామంది, ఎందుకంటే పాత్రికేయ రంగంలో ఆయన ఒక సంచలనం, అనేక మంది వేలాది మంది ఈరోజు ఉద్యోగంలో ప్రతి ఒక్క నియోజకవర్గంలో ఆయన తరఫున ఈరోజు జీవనోపాధి కానీ వాళ్ళు ఉన్నారు. అదేవిధంగా ఇండైరెక్ట్గా కూడా చాలామంది ఉన్నారు. కాబట్టి అటువంటి వ్యక్తికి ఈరోజు మనం అందరూ కూడా నివాళులు అర్పించడం చాలా మీ అందరి ముందు చేస్తూ రెండు నిమిషాలు ఆయన కోసం మనం మౌనం పాటించాలని చెప్పి అందరిని ప్రార్థిస్తున్నాం.